డిప్రెషన్ టైప్లో అది నిజానికి నేను ఊర్లో ఒక ఇల్లు కట్టి ఒక సంవత్సరం కూడా సరిగా కాలేదు. రకరకాల కష్టాలు వస్తున్నాయండి. ఇది లేకపోతే అది, అది లేకపోతే ఇది, ఒకటంటే ఒకటి ఉంటున్నాయండి కష్టాలు.
శశికుమార్ గారు, అసలు ఏమైందో అని మీరు మీ భార్య గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ భార్య యొక్క ఆరోగ్యం తరచూ బాగుండడం లేదు. ఆమె శరీరం మొత్తంలో నొప్పులు ఉంటున్నాయి. ఆమెకి తరచూ కోపం ఎక్కువగా వస్తుంటుంది. మీ భార్య తలలో ఎప్పుడు ఎక్కువగా నొప్పి ఉంటుంది. పొట్టలో, నడుములో, వీపులో మొలలు కొట్టడం జరిగింది. ఆమె బొమ్మ తయారు చేశారు. మాయం యొక్క మాంత్రికుడు ద్వారా చేయించారు. మాయం యొక్క కవిరాజు వస్తూ ఉండేవాడు. అతని ద్వారా రోగాలు వచ్చే విధంగా ప్రక్రియ చేయించారు. మీ భార్య గారి శరీరంలో రోగాలు వచ్చే విధంగా ప్రక్రియ చేయించారు. రోగాలు వచ్చేలాగా చేశారు. గొడవలు చేసేలాగా ప్రక్రియ చేశారు. కాబట్టి ఆమె గొడవ చేస్తుంటారు. చింతించకండి, అంతా సర్దుకుంటుంది, సరేనా? ఇక మీ పూర్వీకులు దేవీ దేవతల యొక్క పూజల్ని నిలిపివేయడం జరిగింది.